అందరికీ నమస్కారం. ఈరోజు మా రాష్ట్ర నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కొంతమందికి తీపి కబురు అందించారు. దానిలో భాగంగా NTR జిల్లా మైలవరం నియోజకవర్గం నుండి జోగి రమేష్ గారి యొక్క స్ఫూర్తితో, అదేవిధంగా NTR జిల్లా అధ్యక్షులు శ్రీ దేవినేని అవినాష్ గారి యొక్క అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీల్లో నన్ను మైలవరం నుండి, మైలవరం నియోజకవర్గం నుండి NTR జిల్లా official spokesperson, అధికార ప్రతినిధిగా నన్ను నియమించడం మరి నాకు చాలా గర్వకారణంగా ఉంది. మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా దేవినేని అవినాష్ గారికి, జోగి రమేష్ గారికి, మైలవరం నుండి మరి జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఉన్న పామర్తి శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నన్ను నియమించిన మా నాయకులకి ఈ పార్టీలో మరి నిజాయితీగా, నమ్మకస్తుడిగా, ఏ విషయమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే రైట్స్ నాకు ఇచ్చారు కాబట్టి పార్టీ కోసం కష్టపడి పనిచేస్తానని ఈ మీడియా ద్వారాగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు బుర్రి ప్రతాప్, NTR జిల్లా, మైలవరం నియోజకవర్గం, మైలవరం.